స్వచ్ఛ భారత్ అవుతుంది అన్నటువంటి మహాత్మా గాంధీ గారి కల నిజం.
నమస్కారం, AToZ TV Telugu news కి స్వాగతం. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం మన ప్రతి ఒక్కరి బాధ్యత అని వనప్రేమి జనప్రేమి వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ పులసం సాంబయ్య అన్నారు. భారత రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్వచ్ఛత హీ సేవ 2024 పక్షోత్సవాలను పురస్కరించుకొని అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా కొత్తగూడ మండలంలోని విద్యా వనరుల కేంద్ర ఆవరణలో ఉన్న చెత్త చెదారం, ఎండిపోయిన ఆకులను, ప్లాస్టిక్ వ్యర్థాలను, పిచ్చి మొక్కలను తొలగించి స్వచ్ఛత కార్యక్రమాన్ని నిర్వహించి కార్యక్రమంతో ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ అధికారి గుమ్మడి లక్ష్మీనారాయణ, వనప్రేమి జనప్రేమి వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ పులసం సాంబయ్య మాట్లాడుతూ ప్రతి
కొత్తగూడ మండల విద్యా వనరుల కేంద్రంలో మరి వనప్రేమి జనప్రేమి మరి ముఖ్యంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంఈఓ గారికి కూడా కృతజ్ఞతలు. వీటిని తొలగించి శుభ్రంగా చేయడం జరిగింది. ప్రాంతాలను కూడా శుభ్రంగా ఉంచుకున్నట్లయితే మరి మనకు ఆరోగ్యవంతమైన భారత్ కూడా మనం ఎప్పుడైతే స్వచ్ఛతగా క్లీన్ అండ్ గ్రీన్ ఉంచు స్వచ్ఛ భారత్ అవుతుంది అన్నటువంటి మహాత్మా గాంధీ గారి కల నిజం. మా ఉపాధ్యాయ సిబ్బంది, ఉపాధ్యాయ మిత్రులు, మరి యూత్ మెంబర్స్ అందరూ కూడా
ఒకరు మన ఇంటిని మాత్రమే క్లీన్ అండ్ గ్రీన్ గా ఉంచుకోవడం మాత్రమే కాదు, మన పరిసరాలను, ఓపెన్ ప్లేస్లను, పాఠశాలలను, ప్రభుత్వ కార్యాలయాలను, హాస్పిటల్స్ ను అన్నింటినీ పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే రాష్ట్రం, దేశం క్లీన్ అండ్ గ్రీన్, ఆరోగ్యవంతమైన, బలమైన భారతవని నిర్మితమవుతుందని వనప్రేమి డాక్టర్ పులసం సాంబయ్య పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పేనుక లక్ష్మయ్య, తాటి సూరయ్య, జోగ సంపత్, ఈసం సమ్మయ్య, సిద్ధబోయిన సునీత, మద్దెల నాగేశ్వరరావు, వాసు నాగయ్య, ఎంఆర్సీ ఇన్ఛార్జి బాయంపల్లి రమేష్, సిఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
చేద్దాం. ఏడు ముందు.